telangana ప్రజలేమో సెంటిమెంట్తో రగిలిపోతుంటే కెసిఆర్ మాత్రం సెంటిమెంట్ని క్రమంగా వదిలేసి పక్కా పొలిటీషియన్గా మారుతూ వచ్చారు. telangana కు ఒక స్వీయ రాజకీయ శక్తి అవసరం అన్న ఆలోచన నుండి కెసిఆర్ యూటర్న్ తీసుకోవడం telangana రాకముందే మొదలుపెట్టాడు. రెండు వేల పద్నాలుగు వరకు ఆయన చాలాసార్లు telangana వస్తే telangana రాష్ట్ర సమితిని కాంగ్రెస్లో విలీనం చేస్తానని ప్రకటించారు. సెంటిమెంట్ శాశ్వతం కాదు అనే సందేశం ఇచ్చారు. పోనీ ఆ మాట మీద నిలబడ్డారా? అది లేదు. తాను మాట తప్పడం ఆయన మర్చిపోయినా ప్రజలు మర్చిపోలేదు. తర్వాత దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట తప్పారు. ఇలా రెండుసార్లు మాట తప్పినా ప్రజలు పెద్దగా పట్టించుకోలేదనుకున్నారు. దానితో మాట తప్పడం అనేది అధికారంలోకి వచ్చాక నిత్యకృత్యంగా మార్చుకున్నాడు. ఏ telangana సెంటిమెంట్ తనకి గుర్తింపును ఇచ్చిందో ఆ సెంటిమెంట్ను వదిలేయాలనుకున్నాడు. పార్టీ పేరును భారత రాష్ట్ర సమితిగా మార్చుకుని దేశ రాజకీయాల మీద మోజు పెంచుకున్నారు. ఇది సెంటిమెంటుకు దూరం కావడంలో పతాక స్థాయి. ఇవన్నీ గమనించిన ప్రజలు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఆయన విధానాలకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు. ఇప్పుడు ఆదివారం నాడు జరిగే రజతోత్సవాల్లో ఈ విషయాలు చర్చకు వస్తాయా? ఆత్మవిమర్శ ఉంటుందా? వేచి చూద్దాం.